స్మార్ట్ మీటర్ల దారిదోపిడీ విధానంపై రాష్ట్రంలో టిడిపి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మడమ తిప్పింది. ప్రతిపక్షంలో ఉండగా స్మార్ట్ మీటర్లను పగలగొట్టాలని ప్రస్తుత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పిలుపునిచ్చారు.
మీ మోటార్లకి మీటర్లు బిగిస్తే పగలగొట్టండి, మీకు అండగా నిలబడుతుంది ఈ తెలుగుదేశం పార్టీ.
ఇప్పుడు మాట మార్చి పనిచేస్తున్న డిజిటల్ మీటర్లను తొలగించి ప్రజల కళ్ళుగప్పి స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు. అదానీ కంపెనీకి స్మార్ట్ మీటర్ల నిర్వహణ కాంట్రాక్ట్ను పదేళ్ల పాటు చంద్రబాబు ప్రభుత్వం కట్టబెట్టింది. విద్యుత్ రంగాన్ని బడా కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టే ప్రైవేటీకరణకు ఇది ఒక మెట్టు. దీని పేరే prepaid smart meter. Cell phone తరహాలో ముందుగానే డబ్బులు చెల్లించి ఛార్జింగ్ చేయించుకుంటేనే కరెంటు వస్తుంది. అలాగనే ఏనాడు మనం చూడని విధంగా పగులు ఒక రేటు, రాత్రి ఒక రేటు, వేసవికాలం ఒక రేటు, చలికాలం మరొక రేటు వసూలు చేస్తున్నారు. సాయంత్రం ఆరు గంటల నుంచి పది గంటలకు మధ్య ఎక్కువ కరెంటును వినియోగిస్తారు కాబట్టి ఆ సమయంలో మరింత ఎక్కువ ఛార్జీలు వసూలు చేయడానికే ఈ మోసపూరిత విధానం. విద్యుత్ రంగాన్ని పూర్తిగా ప్రైవేటు శక్తులకు అప్పగించడానికి మోడీ ప్రభుత్వం రెండు వేల మూడు నాటి ఎలక్ట్రిసిటీ చట్టాన్ని మార్చి విద్యుత్ సవరణ బిల్లును ఆర్డినెన్స్ రూపంలో రెండు వేల ఇరవైన సంపూర్ణ లాక్డౌన్ సమయంలో తీసుకువచ్చింది. దీన్ని అడ్డం పెట్టుకొని దేశంలోని వినియోగదారులందరికీ స్మార్ట్ మీటర్లు మూడు సంవత్సరాల్లో బిగించాలని రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు పదిహేడున కేంద్ర విద్యుత్ మంత్రిత్వ శాఖ ఆదేశాలు జారీ చేసింది. అయితే స్మార్ట్ మీటర్లను వినియోగదారులు అంగీకరిస్తేనే బిగించాలనే నిబంధనను అదానీ సంస్థ అధికారులు గాలికి వదిలేసి విద్యుత్ అధికారుల అండతో బిగించి వెళ్తున్నారు. విద్యుత్ పంపిణీ ప్రైవేటీకరణ, ఉచిత విద్యుత్ పథకాల తొలగింపు, పేదలకు తక్కువ రేటుకు విద్యుత్ అందించే క్రాస్ సబ్సిడీ విధానం రద్దు, అందరికీ ఒకటే స్లాబ్, స్మార్ట్ మీటర్లు బిగించాలని కేంద్రం తాకీదులిచ్చింది. అందుకు ఆర్డీఎస్ఎస్ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకం అమలులో భాగంగా ఆనాటి వైసీపీ కేంద్రంలోని మోడీ ప్రభుత్వం అండతో పద్దెనిమిది లక్షల వ్యవసాయ పంపు సెట్లకు మీటర్లు బిగింపునకు రంగం సిద్ధం చేశారు. ఒక్కొక్క మీటర్ ఖర్చు, నిర్వహణ కలిపి ముప్పై ఐదు వేలు నిర్ణయించారు. ఇదొక భారీ కుంభకోణం. అదానికి తమ బినామీ కంపెనీ షిరిడి సాయి ఎలక్ట్రికల్ సంస్థకు పదమూడు వేల రెండు వందల యాభై రెండు కోట్ల కాంట్రాక్టులు కట్టబెట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా పంపు సెట్లకు మీటర్లు బిగించడంపై రైతులు పెద్ద ఎత్తున ఆందోళనలు చేశారు. బిగించిన మీటర్లను పీకివేశారు. ఇక గత్యంతరం లేని స్థితిలో పంపు సెట్లకు మీటర్ల బిగింపు తాత్కాలికంగా ఆగినా ఈ ప్రమాదం పొంచే ఉంది. కరెంటు ఛార్జీలు పెంచేదే లేదని బాదుడు ఆపుతామని గద్దెనెక్కిన టీడీపీ కూటమి ప్రజలను మోసం చేసింది. అధికారంలో ఉన్న తొమ్మిది నెలల్లోనే వినియోగదారులపై పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల సర్దుబాటు ఛార్జీల భారం మోపింది. ఇది కాక నాలుగు రకాల అదనపు సర్దుబాటు ఛార్జీలు రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలలో ట్రూ ఆఫ్ ఎఫ్పిపిసిఏ ఛార్జీల క్రింద ప్రభుత్వం భరించాల్సిన ఛార్జీలను వినియోగదారులపై అదనంగా కోట్ల రూపాయలు వసూలు చేస్తున్నారు.
ఈ మీటర్లు చాలా ప్రమాదం. మీ ఇంటిలో అదానీని ప్రవేశపెట్టడమే శాశ్వతంగా మన దోపిడీ చేసేటువంటి మీటర్. ఇది మామూలు మీటర్ లాంటిది కాదు. ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్ అదానీ ఒక కార్పొరేట్ కంపెనీది. మీరు ఇప్పటి వరకు బిల్లు వచ్చిన తర్వాత పదిహేను రోజులకో నెల రోజుల లోపల చెల్లించాలి. ఈ మీటర్తో ముందుగానే మీరు ఫోన్లో బ్యాలెన్స్ వేయించినట్టు బ్యాలెన్స్ వేయించుకోవాలి. ఇది అదనపు భారం. అంతేకాదు, గంట గంటకి రీడింగ్ తీస్తారు, గంట గంటకి రేటు నిర్ణయిస్తారు. పగలు ఒక రేటు, రాత్రి ఒక రేటు. ఇది ఇంతకంటే దుర్మార్గం. మరొక వైపున మీటర్కి అయ్యే ఖర్చు తొమ్మిది వేలు మనమే తొంభై మూడు నెలలు వాయిదాల్లో చెల్లించాలి. మళ్ళీ ఆరేళ్లలో మళ్ళీ ఆ మీటర్ పనిచేయదు, మళ్ళీ కొత్త మీటర్ పెట్టుకోవాలి. అంటే ఇక శాశ్వతంగా ఈ మీటర్ పేరుతో విద్యుత్ పంపిణీ సంస్థలోకి అదానీ సంస్థ ప్రవేశిస్తుంది. బాగున్న మీటర్లు ఎందుకు తీసేయాలి? రెండు కోట్ల మీటర్లు ఎందుకు మార్చాలి? అందుకే ఇప్పటికే విద్యుత్ బిల్లులు పెరిగిపోయినాయి. సర్దుబాటు ఛార్జీల పేరుతో ఏనాడో వాడుకున్న కరెంటుకి ఈరోజు బిల్లులు వేస్తున్నారు. ఇది దుర్మార్గం. ఇప్పుడు ఈ మీటర్ పెడితే చాలా చోట్ల ఇంకా బిల్లులు పెరిగిపోతున్నాయి. అందుకే ప్రతి ఒక్కళ్ళు మీ ఇంట్లో మీటర్ వద్దు, మీ అనుమతి లేకుండా మీటర్ పెట్టకూడదు. కాబట్టి అందరూ అడ్డుకోండి.
ఆ విధంగా అసలు బిల్లు కంటే కొసరు బిల్లు ఎక్కువై వినియోగదారులు లబోదిబోం అంటున్నారు. ఈ బాదుడుకు స్మార్ట్ మీటర్ల దోపిడీ తోడయింది. మోడీ ప్రభుత్వ విద్యుత్ ప్రైవేటీకరణ విధానాలను కేరళ, కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, పశ్చిమ బెంగాల్ లాంటి మెజార్టీ రాష్ట్రాలు వ్యతిరేకిస్తున్నప్పటికీ రాష్ట్రంలోని డబల్ ఇంజన్ సర్కార్ మోడీ మెప్పు కోసం అదానీ సామ్రాజ్యాన్ని కాపాడడానికి రెట్టించిన ఉత్సాహంతో అమలు చేసే పనిలో తలమునకలయ్యింది. కేరళలో లెఫ్ట్ ఫ్రంట్ ప్రభుత్వం స్మార్ట్ మీటర్ల పథకాన్ని అమలు చేయడానికి నిరాకరించగా, పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేయడానికి చేసిన ప్రయత్నాలను వామపక్ష సిపిఎం నాయకత్వాన విద్యుత్ ఉద్యోగుల సంఘాలు అంచెలవారీగా ప్రతిఘటన పోరాటాన్ని సాగించి చివరికి ఈ పథకాన్ని విరమించుకునేలా చేయగలిగారు. విద్యుత్ రంగంలో ఈ ప్రైవేటీకరణ విధానాలు అదానీ లాంటి బడా కార్పొరేట్ వర్గాలకు లాభాలు చేకూర్చడానికేనని స్మార్ట్ మీటర్ల పథకం తేటతెల్లం చేస్తున్నది.
విద్యుత్ రంగంలో స్మార్ట్ మీటర్ల దారి దోపిడీ విధానాలను ఓడించడానికి రెండు వేల సంవత్సరంలో చంద్రబాబు పాలనలో విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా వామపక్ష పార్టీలు, కాంగ్రెస్ సమన్వయం చేసుకొని సాగించిన గొప్ప పోరాటం అనుభవాల వెలుగులో తాజాగా పశ్చిమ బెంగాల్లో ఈ పథకాన్ని తిప్పికొట్టిన విలువైన అనుభవాలను అందిపుచ్చుకొని మరో బషీర్బాగ్ తరహా పోరాటానికి ప్రజా సంఘాలు, వామపక్ష పార్టీలు నడుం బిగించాలి.